మా ఆయన ఆఫీస్లో పాట్లక్ ఉంది. సో దానికోసమని మేక కాళ్ళు కర్రీ చేస్తున్నాను. సో ప్రాసెస్ ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేసేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 10 ఇలాచీలు, ఒక 15 లవంగాలు, 2 స్టార్ ఫ్లవర్స్ వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేయగానే దీంట్లో 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వేయించుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 10 వెల్లిపాయలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కల్లా చేసి కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి. అండ్ దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మేక కాళ్ళని మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇవి మొత్తం 4 సెట్స్ అంటే 16 లెగ్స్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ 4 కేజీస్ వరకు ఉన్నాయి. దీంట్లో 5 టేబుల్ స్పూన్ కారము, 2.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసాను. అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే ఆల్రెడీ నేను మసాలాలో పచ్చి అల్లం వెల్లుల్లిపాయలు వేసి చేశాను కాబట్టి. అండ్ దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసి ఇవన్నీ ముక్కలకి పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కర్డ్ కూడా వేసి కలుపుకోవచ్చు. అండ్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను జస్ట్ ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రమే వేసాను. ఇలా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసా. కాళ్ళ కర్రీకి కావాల్సినవి అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చు, ఎంత పెద్ద పని అయితే ఏమి ఉండదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక 10 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసా. అండ్ ఆయిల్ కాస్త వేడెక్కగానే 1 టేబుల్ స్పూన్ సాజీరా అండ్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఆనియన్స్ కాస్త ఎక్కువ వేసాం కాబట్టి మంచిగా ఫ్రై అవ్వాలి, లేదంటే కర్రీ మొత్తం ఆనియన్ స్మెల్ వస్తుంది. ఇది ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి రావాలి, అప్పుడే కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కట్ చేసిన పుదీనా కూడా వేసేసా. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా. ఇలా ఫ్రై చేస్తేనే టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఈ మసాలా మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న మేక కాలు కూడా వేసేసుకొని ఒకసారి ఈ మసాలా మొత్తం కాళ్ళకి పట్టుకునేలాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల ముక్కకున్న నీచు వాసన పోతుంది. అండ్ ఇంకా ముక్క కాస్త ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. ఆ తర్వాతనే మనం వాటర్ వేసి ఒక 10 విజిల్స్ వరకు పెట్టుకుంటే ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా తొందర తొందరలో దీంట్లో కొబ్బరి పొడి వేసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయా. సో మీరు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసుకోండి. అప్పుడు కొబ్బరి పొడి వల్ల ఈ గ్రేవీ కాస్త థిక్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ముక్క మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటా. ఒక్కసారి కలిపేసుకొని ఇది 10 విజిల్స్ వస్తే ఇంకా వేడి వేడి కర్రీ రెడీ అయిపోతుంది. వాటర్ ఎక్కువగా వేసుకుంటే అప్పుడు అది పాయ అవుతుంది. కాస్త గ్రేవీ థిక్గా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. మీకైనా ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉందో లేదో ఇప్పుడే ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోండి. అండ్ ఇంకా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి కాస్త కొత్తిమీర చల్లుకుంటే వేడి వేడి లెగ్స్ కర్రీ రెడీ అయిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.